Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. గర్భధారణ సమయంలో తీసుకోవాల్సిన ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే గర్భధారణ సమయంలో tulsi తినడం వలన కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. అలాగే ఎక్కువగా తీసుకుంటే కలిగే దుష్ప్రభావాల గురించి కూడా తెలుసుకుందాం. గర్భధారణ సమయంలో లిమిట్గా డాక్టర్ సూచన ప్రకారం tulsi ఆకులను తీసుకోవచ్చు. తులసిలో ఉండే విటమిన్ ఏ పిండం అభివృద్ధి మరియు పెరుగుదలకు చాలా అవసరం. శిశువు యొక్క గుండె, ఊపిరితిత్తులు, కళ్ళు మరియు కేంద్ర నాడీ వ్యవస్థ అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. అలాగే మాంగనీస్ సమృద్ధిగా ఉండటం వలన బిడ్డలో మృదులాస్థి మరియు ఎముకలు ఏర్పడడానికి సహాయపడుతుంది. మాంగనీస్ ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి గర్భధారణ సమయంలో సెల్ డ్యామేజ్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడి అనేది ఫ్రీ రాడికల్స్ శరీరంలో కణాలను దెబ్బతీసే ప్రక్రియను ఈ ప్రక్రియకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇక గర్భధారణ సమయంలో పిండం ఎదుగుదలకు అదనపు రక్తం అవసరం అవుతుంది. తులసిలో పోలేట్ సమృద్ధిగా ఉండటం వలన గర్భధారణ సమయంలో అవసరాలను తీర్చడానికి, శరీరంలో రక్త సరఫరాను పెంచడానికి సహాయపడి పుట్టుకతో వచ్చే లోపాలను నివారించడానికి సహాయపడుతుంది. గర్భధారణ సమయంలో చాలామంది రక్తహీనత సమస్యతో బాధపడుతూ ఉంటారు. హీమోగ్లోబిన్ మరియు ఎర్ర రక్త కణాలను పెంచడానికి తులసిలో ఉండే ఐరన్ సహాయపడుతుంది. ఇక విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. దీనిలో vitamin C, vitamin E, niacin, riboflavin, potassium, zinc, manganese, copper, phosphorus, magnesium వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. బిడ్డ ఎదుగుదలకు సహాయపడతాయి. నొప్పులు మరియు వాపులను తగ్గించటానికి తులసిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇక tulsi ఆకులు ఒత్తిడిని తగ్గిస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి, జలుబు, ఫ్లూ వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. ఊపిరితిత్తులను బలోపేతం చేయడానికి tulsi చాలా బాగా సహాయపడుతుంది. ఇక తక్కువ మోతాదులో అంటే ఎంత మోతాదులో తీసుకోవాలి అనే విషయానికి వచ్చేసరికి డాక్టర్ సూచన ప్రకారం తీసుకోవాలి. ఇక ఎక్కువగా తీసుకుంటే వచ్చే దుష్ప్రభావాల గురించి కూడా తెలుసుకుందాం. ఇది హైపోగ్లైసిమిక్ పదార్థం, అందువల్ల రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే అవకాశం ఉంది కాబట్టి తక్కువ మోతాదులో తీసుకోవాలి. అలాగే గర్భాశయ సంకోచాలను కలిగిస్తుంది, అందువలన చాలా లిమిట్గానే తీసుకోవాలి. దీనిలో యుజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది కొన్ని హానికరమైన ప్రభావాలకు లోను చేస్తుంది కాబట్టి లిమిట్గా తీసుకోవాలి. tulsi వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే చాలా తక్కువ మోతాదులో తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. మార్నింగ్ సిక్నెస్ తగ్గించడానికి కూడా tulsi సహాయపడుతుంది. తులసిని ఆకు రూపంలో తీసుకోవచ్చు, లేదంటే tulsi టీగా తయారు చేసుకుని తీసుకోవచ్చు. డాక్టర్ సూచన ప్రకారం తులసిని తీసుకోండి. తులసిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు పొందాలంటే ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. కాబట్టి లిమిట్గా తీసుకుని ఈ ప్రయోజనాలు పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.